పశ్చిమ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేయాల్సి ఉందని పశ్చిమ నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఎన్టీఆర్ జిల్లా కన్వీనర్ శీరం నాగమల్లేశ్వరరావు అన్నారు. శుక్రవారం సాయంత్రం కలరా హాస్పిటల్ వద్ద నుండి పశ్చిమ నియోజకవర్గ పరిధిలో గడప గడపకు తిరుగుతూ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుని కరపత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గంలో కొండ ప్రాంతాల్లో నివసించే ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని వారి బాధలు వర్ణాతీతమని ఈ సందర్భంగా ఆయన అన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో డ్రైనేజీ ప్రాబ్లం, తాగునీరు, కొండ ప్రాంతాల్లో సరిగ్గా వీధి లైట్లు వెలక్క అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఈ సందర్భంగా ఆయన కొనియాడారు. ఈ నెల 13వ తేదీన జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా కొండ గుర్తుపై పోటీ చేయుచున్నానని తనని అఖండ మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. కొండ ప్రాంతాల్లో నివసించే ప్రజలు ఆరోగ్యం బాగోలేనప్పుడు కొండపై నుండి కిందకి దిగలేక అనేక ఇబ్బందులు పడుతున్నారని కొండపైనే మినీ హాస్పిటల్ కట్టేందుకు కృషి చేస్తానని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు. స్థానిక సమస్యలపై పూర్తి అవగాహన ఉందని తనని కొండ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తే ఈ ప్రాంతాల్లో అన్ని సమస్యలకు పరిష్కారం చూపుతానని ఈ సందర్భంగా ఆయన ప్రజలకు హామీ ఇచ్చారు.
నా పేరు శీరం నాగమల్లేశ్వరరావు, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా. ఈరోజు నేను చిట్టినగరం అమ్మవారి గుడి దండం పెట్టుకొని సాయిరామ్ సెంటర్ దగ్గర నుంచి పాదయాత్ర ఇంటింటికి, షాపు షాపుకి, గుమ్మాను గుమ్మాన్ని తిరుగుతూ నేను అందరి సమస్యలు తెలుసుకుంటూ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఎవరెవరు ఏ సమస్యలు ఉన్నాయో, కొండ ప్రాంతం ఏ సమస్యలు ఉన్నాయో అన్నీ తెలుసుకున్నానండి. ప్రతి ఒక్కరూ వాళ్ళ సమస్యల గురించి చెప్పారు. రేపు నా కొండకు ఓటేస్తే నంబర్ 15 నెంబర్గా వేయమని చెప్పి నేను పేరు పేరున అందరినీ అడుగుతూ వస్తే వాళ్ళ సమస్యలు చెప్పారు. వాళ్ళ సమస్యలు నేను వింటూనే ఉన్నాను. చెప్పారు చాలా సమస్యలు. ఆ సమస్యలు ఏంటంటే కొండ ప్రాంతాల్లో నివసిస్తున్న మాకు అటు కొండ ఇటు కొండ అయితే జరుగుతుంది. కొండ ప్రాంతాల్లో ఏ జ్వరం వచ్చినా, ఏమొచ్చినా, దగ్గు వచ్చినా, ఏమొచ్చినా కూడా కొండ నుంచి కిందకి దిగి హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది, మేము చెప్తుంది ఏంటంటే రేపు నన్ను గెలిపిస్తే, కొండకు ఓటేస్తే, 15 నెంబర్కి ఓటేస్తే కొండ ప్రాంతాల్లో మినీ హాస్పిటల్ కట్టిస్తానని, అలాగే ప్రతి ఇంటికి కంపల్సరిగా మెడికల్ కిట్ అనేది నేను కొన్ని కొన్ని ఏరియాల్లో నేను మినీ హాస్పిటల్గా మినీ కిట్లు కూడా నేను ఏర్పాటు చేస్తానని, కొండ ప్రాంతాల్లో ఉన్న సమస్యలు ఏమైనా ఉంటాయి, ఇళ్ళ పట్టాలు, ఇల్లు రిజిస్ట్రేషన్ల గురించి ఎవరైనా బ్యాంకుల్లో లోన్ పెట్టుకోవాలన్నా కంపల్సరీగా ఇబ్బంది పడుతున్నారు కొండ ప్రాంతాలలో. అయితే ఈ జరుగుతున్న పరిణామాలు ఎలాగున్నాయంటే ఒక బీసీగా నేను ప్రతి వాళ్ళు వెళ్తున్నాను, నన్ను అలాగే ఆదరిస్తున్నారు, నన్ను అలాగే దగ్గర ఉండి మీకు ఓటేస్తామండి, కొండకి కంపల్సరీగా మా కొత్త వారు కావాలి, మా కొత్త వారు కంపల్సరీ ఉండాలి, పాతవారిని చూసాము, మీలాంటి వాళ్ళు కావాలని చెప్పి ప్రతి ఒక్కరూ నన్ను దీవిస్తూ పంపిస్తున్నారు. అలాగే ఈ 24 ఎలక్షన్లో రేపు 13వ తారీఖు జరగబోయే అఖండ మెజార్టీతో నాకు ఓట్లేసి గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.